సార్ నమస్తే.
నమస్తే.
సత్యసాయి జిల్లాలో పట్నం ఎస్ఐ అంటే తను ఫిర్యాదు చేయడానికి వచ్చిన ఒక మహిళ మీద చాలా దారుణంగా అసభ్యంగా ప్రవర్తించి ఒక వీడియో కాల్ నగ్నంగా వీడియో కాల్ చేయమంటాం ఇవన్నీ కూడా చేయడం ప్రస్తుతం ఒక వైరల్ అవుతుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు అలా ఒక బాధ్యతాయుతమైన వృత్తిలో ఉండి కూడా కొంతమంది ఇలా ఎందుకు చేస్తున్నారు?
మనం ఆల్రెడీ ఇంతకుముందు గోరంట్ల మాధవ్ చూసాం. ఆయన కూడా సీఏగా ఉండి మళ్ళీ ఎంపీగా గెలిచి ఆయన ఒక వీడియో కాల్లో న్యూడ్ కాల్లో దొరికిపోయాడు. అంటే ఈ మధ్యకాలంలో న్యూడ్ వీడియో ఈ టెక్నాలజీ వచ్చినాక వీడియో కాల్స్, న్యూడ్ కాల్స్లో మాట్లాడడం, అవతల వాళ్ళు రికార్డ్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇవి ఒక పక్క జరుగుతుంటే, మరోవైపు అధికారాన్ని ఉపయోగించుకొని పోలీసులు కావచ్చు, ఒక్కోసారి వేరే వాళ్ళు కావచ్చు.
కాల్.
అంటే మామూలుగా ఏం జరుగుతుందంటే స్త్రీల విషయంలో యువతల మగవాడికి అధికారం ఉన్నప్పుడు, అధికారం కానీ పవర్ కానీ, పవర్ అన్న అధికారం ఒకటి, డబ్బు, పలుకుబడి ఇవి ఉన్నప్పుడు దీన్ని ఉపయోగించుకొని ఆమె బలహీనంగా ఉన్న దీన్ని వాళ్ళ వల్నరబుల్ అంటారు, ఆ వల్నరబుల్ ఉమెన్ని సెక్సువల్గా ఎక్స్ప్లాయిట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది కూడా అటువంటి కేసే. సో ఇది ఏం జరిగిందనేది చూద్దాం.
ఓకే.
ఇది ఎక్కడంటే శ్రీ సత్యసాయి జిల్లాలో ధర్మవరం నియోజకవర్గంలో ముదిగుబ్బ మండలంలో గరుగు తాండా అనే ఒక విలేజ్ ఉంది.
ఓకే.
అందులో అంటే భార్యాభర్తల పేర్లు దీంట్లో రాలేదు. ఒక భార్యాభర్త వీళ్ళు విడిపోదాం అనుకున్నారు. విడిపోదాం అనుకొని ఆ భర్త ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాడు వేరే ఊర్లో. ఆయన రోజు వెళ్ళొసి వస్తుంటాడు. సో వీళ్ళు విడిపోదాం అనుకుని ఆమె పోలీస్ కేసు పెట్టడానికి వచ్చింది. ఎక్కడికి, పట్నం అనే ఒక స్మాల్ టౌన్ ఉంది, ఆ దాని పోలీస్ స్టేషన్కి వచ్చింది.
Police station. Okay.
SI, అతని పేరు రాజశేఖర్, అతని దగ్గరికి విడాకులు అప్లై చేయడానికి, అంటే పోలీసులు కేసు పెట్టి అక్కడ నుంచి మామూలుగా విడాకులకి పోలీస్ కేసు అవసరం లేదు, కానీ జనరల్గా విడాకులు అనే దానికి కారణాలు ఏవో ఒకటి ఉంటుంది కాబట్టి దాని గొడవలు జరిగే అతను నన్ను కొట్టాడు, వేధించాడు, ఈ కైండ్ ఆఫ్ కేసు పెడతారు మామూలుగా.
Police స్టేషన్కి
సో అలాగా ఈ మీద డొమెస్టిక్ వైలెన్సా లేకపోతే ఏందో కేసు పెట్టడానికి వచ్చింది. వచ్చేసరికి తను ఆమె కొంచెం బాగుంది, వల్నరబుల్, విడాకులు కాబట్టి మొగుడుతో గొడవ, ఈమెకి ఎవరు లేరు అనే విషయం అర్థమైంది ఇతను. ఇతను అనేక క్వశ్చన్స్ చేసి ఉంటాడు కదా, పైగా ఆమెతో కూడా ఎవరు వచ్చారు, ఇవన్నీ అతనికి అనుభవంలో తెలిసిపోతుంది, ఈమె వల్నరబులే కాదా.
మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. అవును.
సో వల్నరబుల్ అయినాక అప్పటి నుంచి ఫోన్లు చేయడం మొదలుపెట్టాడు. ఫస్ట్ కేసుకు సంబంధించి అన్నట్టుగా ఫోన్లు చేసి, ఇంకా రాత్రులు ఫోన్ చేయడం, అక్కడి నుంచి వీడియో కాల్లకు మాట్లాడడం, అది మాట్లాడుతూ నువ్వు బట్టలు ఇప్పు అని చెప్పడం, నువ్వు అందంగా ఉన్నావు, కాసేపు పైది చూపించవచ్చు కదా, తర్వాత బట్టలు ఇప్పచ్చు కదా, ఇలాగా మొదలుపెట్టాడు.
ఓ.
ఈమెకి షాక్ అయింది. ఏంటంటే ఆమె ఏదో ఒక సమస్యతో పోతే ఇతనే ఒక సమస్య కూర్చున్నాడు, ఇతను పరిష్కరించాల్సిన వాడు ఇతనే ఒక సమస్య కూర్చున్నాడు ఆమెకి.
అవును. అవును.
ఇప్పుడు ఇతన్ని పవర్ ఉంది ఎస్ఐ, అతన్ని ఏం చేయాలో తెలియక మళ్ళీ ఆమె ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక భర్తకే చెప్పింది.
అలా ఇలా చేస్తున్నావు అంటే అతను పాపం బాగా నువ్వు నీ చావు నువ్వు చావు అనకుండా అతను ఎస్ఐకి కాల్ చేసి ఏం సార్ మీరు ఇలా చేస్తున్నారంటే కరెక్ట్ కాదు అది ఇదని అతను నాతో మర్యాదగా చెప్పాడు.
ఆ! హ్మ్. ఆ!
కానీ ఇతను వినట్లేదు. అంటే వీడేం చేస్తాడు అన్నట్టుగా అతను రెచ్చిపోవడం మొదలుపెట్టాడు.
హ్మ్. ఆ! హ్మ్.
దాంతో మరి భర్తే ప్లాన్ చేసి ఈమెకి చెప్పించి రికార్డ్ చేయించాడో తెలియదు కానీ ఆ వీడియోని లీక్ చేస్తారు మీడియాకి.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతుంది. అతను ఎలా కూర్చొని మంచిగా బనీన్ వేసుకుని కూర్చొని వీడియో కాల్లో మాట్లాడుతూ ఉన్నాడు.
హ్మ్.
వీడియో బయటకు వచ్చేసింది.
హ్మ్.
ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఎస్పీ రత్నం, సత్యసాయి జిల్లా ఎస్పీ రత్నం ఇతన్ని రాజశేఖర్ ఎస్ఐని విఆర్కి పంపించారు.
హ్మ్.
విఆర్ అంటే వేకెన్సీ రిజర్వ్ ఏదో ఉంటుంది, దానికి పంపించి ఆ స్థానంలో ఇంకొక జయరామ్ నాయక్ అనే కొత్త ఎస్ఐని తీసుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
అతన్ని డీల్ చేయమని చెప్పాడు ఈ కేసుని.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అతని మీద విచారణకి, అంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అంటారు, విచారణకి ఆదేశించారు.
హ్మ్.
ఇది బేసిక్గా జరిగిన సంఘటన.
ఓకే.
అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ముందు నుంచి కూడా పోలీసులకు ఒక న్యాయం, సివిలియన్స్కి ఒక న్యాయం జరుగుతుంటుంది. నిజానికి చట్టంలో అలాంటిది లేదు.
హ్మ్.
క్రైమ్ ఎవడు చేసినా క్రైమే, పోలీస్ చేసినా సీఎం చేసినా క్రైమే అది.
హ్మ్. అవును. హ్మ్.
నేను చేసినా సీఎం చేసినా పిఎం చేసినా క్రైమే.
అవును.
హత్య చేస్తే ఎవడు చేసినా హత్య తప్ప పోలీసు వాడు కాబట్టి వేరేది ఏమి ఉండదు.
హుహు. ఆ! అవును.
ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇతని ప్లేస్ కాకుండా మనం రివర్స్ ఆలోచిద్దాం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇతని భార్యను టీచరు చేశాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్ఐ భార్యను, ఎస్ఐకి విడాకులు అయింది, టీచర్ దగ్గరికి ఏదో కన్సల్టెన్సీకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీచరు ఈ టీచరు ఎస్ఐ భార్యను ఇలా చేస్తే ఏం జరుగుతుంది కేసులో?
హ్మ్. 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 హ్మ్.
ఒకసారి ఆలోచిస్తే మీకు ఎవరికైనా అర్థమైపోతుంది ఏం జరుగుతుంది.
అవును. అవును. టీచరే.
ఎస్ఐ వెళ్ళి వాడిని కొట్టడము చేస్తాడు, లేదు కేసు పెట్టినా కూడా అతన్ని అరెస్ట్ చేసి లైంగికంగా ఇది చేస్తుంది కాబట్టి అతన్ని సీరియస్గా అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టి జైలుకి పెడతారు.
అవును. అవును. హ్మ్. ఆ! లోపల. హ్మ్. హ్మ్. అవును.
ఇదే కదా జరిగేది.
అవును.
కానీ వీఆర్కి పంపించడం ఏంటి?
ఆ!
ఇతన్ని అరెస్ట్ ఎందుకు చేయలేదు ఎస్ఐని?
హ్మ్.
ఎస్ఐని అరెస్ట్ చేసి ఆల్రెడీ ప్రూఫ్ ఉంది, అరెస్ట్ చేసి జైలుకి పెట్టాలి కదా.
హ్మ్.
జైలుకి పంపించు కదా.
అవును.
నువ్వు నీ డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేసుకో, ఎవడొద్దని లేదు, అది నీ వ్యవహారం.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఒక వ్యక్తి ఒక స్త్రీని లైంగికంగా వేధిస్తున్నప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి ఇప్పుడు బిఎన్ఎస్ యాక్ట్లు ఈ విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైంగికంగా స్త్రీలను వేధించడం అనేది చాలా స్ట్రిక్ట్ చట్ట సెక్షన్లు వచ్చాయి, బెయిల్ రావు అంత ఈజీగా.
హ్మ్. హ్మ్.
సో అది చేయకుండా పోలీసు వాళ్ళు నేరం చేస్తే సస్పెండ్ చేస్తారు, లేకపోతే ట్రాన్స్ఫర్లు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది ఏ చట్టంలో ఉంది?
హ్మ్.
బిఎన్ఎస్ చట్టంలో ట్రాన్స్ఫర్ చేయమని ఉందా? ఇప్పుడు మీరు జర్నలిస్టు, నేను జర్నలిస్టు, నేదేదైనా తప్పు చేస్తే మీకెందుకు సార్ మేము ట్రాన్స్ఫర్ చేస్తాము, ఇతని మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ మా జర్నలిస్ట్ మీద మేమే చేస్తామంటే ఒప్పుకుంటారు పోలీసులు?
హ్మ్. హ్మ్. ఒప్పుకోరు.
సో ఇది ప్రాబ్లం అనమాట. అంటే పోలీసు నేరం చేస్తేమో ఒక రకంగా వాళ్ళకి పనిష్మెంట్లు ఇస్తున్నా, ఇదేమి జరగదు. ఫైనల్ విఆర్ అంటారు, 2 రోజులు డ్రామా జరుగుతుంది, ఫైనల్గా ఏమి జరగదు.
హ్మ్.
ఇట్లాంటి వందల కేసులు నేను కళ్ళారా చూసా, ఏమి జరగదు.
హ్మ్.
మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే.
పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళాడు కాబట్టి తిరుపతిలో కాళహస్తిలో ఒక ఆమె సిఐ
హ్మ్. హ్మ్.
సమ్ యాదవ్ ఆమె పేరు మర్చిపోయినా, ఆమె ఓపెన్గా జనసేన నాయకుడిని పట్టుకొని 2 చంపులు వాయించింది అందరిలో. దాని మీద తను ప్రత్యేక ఫ్లైట్ వేసుకొని తిరుపతి పోయి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్లో ఒక పెద్ద బలగం వేసుకొని డ్రామా చేసి వచ్చాడు. ఏమైంది ఆమె గురించి ఇప్పటి వరకు? ఆమెకేమన్నా పనిష్మెంట్ ఇచ్చారా? ఏమీ లేదు. దాని మీద ఏదో షోకాజ్ నోటీస్ ఇచ్చారు, డ్రామా జరిగింది, ఇంతే. ఇలాగ వందల వందల కేసులు ఉన్నాయి, ఏమీ జరగదు పోలీసులకి. అందుకే వాళ్ళకి ఇంత ధైర్యం. ఎందుకంటే మహా అంటే విఆర్ అంటారు, 2 రోజులు అక్కడ పెడతారు, మళ్ళీ ఎక్కడో చోట పోస్ట్ చేస్తాడు, ఇదంతా అయిపోయినాక సైలెంట్ అయిపోతుంది. మహా అంటే ఒక 2 మెమోలు ఇస్తారు, ఇంత తప్ప పోలీసులకి ఏమీ జరగదు. కాబట్టి వీళ్ళు ఇంత ధైర్యంగా చేయగలుగుతున్నారు. ప్రజల మీద లాకప్ డెత్లు కానీ, స్త్రీల హరాస్మెంట్ కానీ ఇవి ఎందుకు చేయగలుగుతున్నారంటే వాళ్ళని సాధారణ సిటిజన్స్ లాగా ట్రీట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయకుండా అసలు వీఆర్కి పంపించడం ఏంటండి? కేసు పెట్టారా? కేసు పెట్టుంటే కోర్టుకు పెట్టారా? కోర్టు పెట్టి రిమాండ్కి ఎందుకు పెట్టలేదు? ఇవి ఎవడు అడగడు, ఎవడు మాట్లాడడు, అది ప్రాబ్లం. సో ఇంత సెన్సేషనల్ కేసుల్లో కూడా వీఆర్కి పంపించామంటే మనందరం కూడా మంచిదే, బాగా పనిష్మెంట్ ఇచ్చేశారు అన్నట్టుగా జరుగుతుంది తప్ప, మామూలుగా బిఎన్ఎస్ చట్టం ప్రకారం ఏం చేయాలి? పోలీస్ యాక్ట్ ఒకటి ఉంది సపరేట్గా, దాంట్లో కూడా శిక్షలు ఉన్నాయి పోలీసులు చేస్తే. సో అందరూ ఏమనుకుంటారు, చాలామంది జనం పోలీసులకు సపరేట్ ఇదేమో, వాళ్ళు నేరం చేస్తే వాళ్ళ డిపార్ట్మెంటే తీసుకోలేమో, అట్లేం లేదు. ఎవరు చేసినా నేరం నేరమే. కానీ పోలీసుల విషయానికి వచ్చేటప్పటికి మాత్రం ప్రభుత్వం పట్టించుకోదు, పోలీసులు కూడా వాళ్ళ యజమాని కూడా మేము తీసుకుంటాంలే అన్నట్టుగా, మీరు సైలెంట్ అయిపోండి అన్నట్టు. కానీ ఇట్లాంటిది ఏదో సస్పెండ్ చేస్తారు, దీంట్లో అది కూడా చేయలేదు, వీఆర్కి పంపించారు, విచారణ అన్నారు. విచారణలో అతను అలా చేయలేదు, అది ఫేక్ వీడియో అంటారు, లేకపోతే ఏఐ వీడియో అంటారు, ఏమన్నా అంటారు. ఇప్పుడు ఏముంది, technology double edged weapon. So నిజంగా చేసి కూడా నిజమైన వీడియోను కూడా ఫేక్ అంటారు. దాన్ని ఇప్పుడు ఎవడు పోయి, ఇప్పుడు ఆమె ఏదో అయిపోయిందిలే కంప్లైంట్ ఇచ్చామనుకుని ఆమె కూడా ఉంటుంది, వాళ్ళకి అంత బలం లేదు. సో ఇలాంటివి ఏమవుతుందంటే ఫైనల్గా మన దేశంలో క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది బలవంతులకి, అధికారం ఉన్న వాళ్ళకి, పలుకుబడి ఉన్న వాళ్ళకి, కులం పరంగా చెప్పాలంటే అగ్రకుల దీనికి అనుకూలంగా ఉంటుంది తప్ప పేదలకి, దళితులకి, గిరిజనులకి అనుకూలంగా ఉండదు.
అగ్ర.
అందుకనే జైళ్ళల్లో 20% మొత్తం మన పాపులేషన్లో 8% మాత్రమే ట్రైబల్స్ ఉంటే, జైళ్ళ పాపులేషన్లో ఖైదీల్లో 25% పైన ఎక్కువ ఖైదీలు ఉంటారు. అట్లాగే దళితులు, బీసీలే పాపులేషన్ సగానికి పైన జైళ్ళల్లో ఉండేది. అగ్రకులాలు చాలా తక్కువ ఉంటారు, డబ్బున్నోడు ఎక్కువ రోజులు అసలు ఉండడు. ఏదో పొలిటికల్ రివెంజ్ వల్ల కవిత లాంటి వాళ్ళని తీసుకెళ్ళి 5 నెలలు 6 నెలలు పెడతారు, చంద్రబాబు నాకు 50 రోజులు పెడతారు తప్ప వాళ్ళకి శిక్షలు పడడం అనేది వెరీ వెరీ రేర్. వాళ్ళకి ఎలా ఉంటుందో, ఈ మధ్యనే ఒక ఆవిడ బుక్ రాసింది, అంటే సెలబ్రిటీలు జైల్లో ఎంత బాగా ఎంజాయ్ చేస్తారనేది తెలుగులో కూడా అనువాదించారు. నిన్న మొన్న చూసాను నేను.
ఓకే. ఓకే.
సమ్ సుచిత్ర పిల్లైనా ఎవరు ఆమె అనువాదం, ఆమె రాసిన పుస్తకం అది రీసెర్చ్ చేసి. అలాగా ఫైనల్గా ఇక్కడ కూడా ఏంటంటే ఈమె ఒక ట్రైబల్, గిరిజన మహిళ, తాండా కాబట్టి గిరిజన మహిళను ఇతను ఒక ఎస్ఐ ఇంత దారుణంగా ఆమెను